మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.
నమస్తే, welcome to ManamTV. నా పేరు వలి. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు Chandu Srinivas గారు. వారితో మాట్లాడదాం. చందు గారు నమస్కారం సార్.
నమస్కారం వలి గారు.
చందు గారు, పౌర సరఫరాల శాఖ మంత్రిగా ఉన్నటువంటి నాదెండ్ల మనోహర్ గారు చాలా సీరియస్గా తన శాఖలో గతంలో జరిగిన తప్పిదాలు, గతంలో జరిగినటువంటి అవినీతి వాటన్నిటిని కూడా వెలుగు తీస్తూ ఉన్నారు. మొత్తం ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు, కొడాలి నాని గారు వెనకుండి ఒక పెద్ద మాఫియా నడిపించారు. ఇక్కడి నుంచి పెద్ద మొత్తంలో విదేశాలకు ఈ బియ్యం బస్తాలని తరలించేసి సొమ్ము చేసుకున్నారు కోట్ల రూపాయలని. అది ఒక్కొక్కటి బయటకు వస్తుంది. అరెస్టులు తప్పవు, అతి కొద్ది రోజుల్లోనే అరెస్టులు ఉండబోతున్నాయి చెప్తున్నాం. మనం చూసాం నిన్న జోగి రమేష్ కుమారుడిని అరెస్ట్ చేశారు. అంటే ఈ అరెస్టుల పరంపర అనేది ఇక ముందు ముందు భవిష్యత్తులో ఎట్లా ఉంటుందంటారు?
డెఫినెట్గా అండి, చట్టం దృష్టిలో ఎవరైనా సమానులే. ఇప్పుడు వీళ్ళు మీరు అన్నట్టు పౌర ఆహార శాఖ మంత్రి డే 1 నుంచే స్టార్ట్ చేశాడు ఆయన తనిఖీలు. 159 కోట్ల రూపాయలు విలువ చేసి 155 చోట్ల తనిఖీలు జరిగినాయి. స్టాక్ పాయింట్లో 159 కోట్లు విలువ చేసే రైస్ని ఇప్పటివరకు పేదల బియ్యం సార్ అది. వలి గారు, చాలా దారుణమైన విషయం ఇక్కడ ఏంటంటే సెంట్రల్ అండ్ స్టేట్ కలిసి సగం సగం డబ్బులు ఇస్తుంది. 40 రూపీస్ ఆ బియ్యం పేదవాడికి రూపాయికి ఇస్తారు. దాన్ని వీరు రీసైక్లింగ్ చేసి 90 రూపాయలు మా బహిరంగ మార్కెట్లో అమ్ముతున్నారు ఆఫ్రికా కంట్రీస్లో, బంగ్లాదేశ్లో. అంటే ఈ డబ్బు పేదవాడు కష్టపడితే కానీ ఆ బియ్యం ఆ రోజు ఎన్టీ రామారావు గారు మహానుభావుడు ఇచ్చిన పథకం సార్. దాన్ని ఆయా ప్రభుత్వాలు ఇంప్లిమెంట్ చేస్తున్నాయి. ప్రభుత్వానికి ఖర్చు ఉన్నా కానీ కంటిన్యూ చేస్తున్నాయి. ఆ బియ్యాన్ని కూడా పందికొక్కులాగా మేయటం ఎంతవరకు సమంజసం? ఇది ఇప్పుడు కాదు, దశాబ్దాలుగా జరుగుతుంది. ఆ పార్టీలు మరి ఎందుకు నిమ్మక నీరెత్తి తెలియదు కానీ ఫస్ట్ టైం ఒక స్వచ్ఛమైన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు బంగ్లాదేశ్ అది కాకినాడ పోర్ట్ కేంద్రంగా బంగ్లాదేశ్కి, ఆఫ్రికా కంట్రీస్కి పేదవాళ్ళ బియ్యం యథేచ్ఛగా సరఫరా అవుతుంది, దీని వెనక మాఫియా హస్తం ద్వారంపూడి కుటుంబాన్ని అన్నాడు. అప్పుడు దాకా తెలియదా రాజకీయ పార్టీలకి? ఆయన చెప్పిన తర్వాతే కదా సార్ ఇప్పుడు అన్ని స్టాక్ పాయింట్తో 55,000 మెట్రిక్ టన్నులు పట్టుకున్నారు. అది 55,000 దాటి ఇంకా పెరిగింది అంటున్నారు.
ఇదంతా జగన్ గారి కనుసన్నల్లోనే జరిగిందా ఈ మాఫియా అంతా?
5 సంవత్సరాల్లో మరి ఏ ప్రభుత్వం ఏం చేస్తున్నట్టు, గౌరవనీయుల ముఖ్యమంత్రి గారు ఏం చేస్తున్నట్టు? ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు వాళ్ళ నాన్నగారేమో, ఆయనేమో ఎమ్మెల్యే, వాళ్ళ నాన్నగారేమో పౌర సరఫరాల శాఖ చైర్మన్, వీరభద్రారెడ్డి ఏమో ఈ పోర్ట్లు, తర్వాత ఫ్రాన్ ఎక్స్పోర్ట్స్ ఇవన్నీ చూస్తుంటాడు. ఇవన్నీ పేదవాడి బియ్యం ఇచ్చేయకపోతే, ఇప్పుడు వీళ్ళని చట్టం దృష్టిలో అరెస్ట్ చేయకపోతే జనం నమ్మరు కదా ఈ ప్రభుత్వాన్ని కూడా. కూటమికి కూడా ప్రశ్న ఏంటంటే, మీరు అడాబుడిగా ఏదో స్టాక్ పాయింట్లు స్వాధీనం చేసుకోవడం కాదు, మరి ఇన్ని రోజులు అయింది, 2 నెలలు అయింది, ఎందుకు ఇంకా చర్యలు తీసుకోలేదని అంటున్నారు చాలామంది.
అవును,
మరి దాని సమాధానం చెప్పాల్సిన బాధ్యత మంత్రిదే ఉంటుంది. నిన్న ఆయన మనోహర్ గారు అన్న మాటను బట్టి త్వరలో అరెస్టులు ఉంటాయి అనేది స్పష్టంగా కనపడుతుంది. ఎందుకంటే పౌర సరఫరాల శాఖ మంత్రిగా గతంలో కొడాలి నాని చేశాడు. ఆ తర్వాత ఆ బాధ్యతని ఈయన తీసుకున్నాడు, కారుమూరి గారు కూడా తీసుకున్నారండి, కారుమూరి నాగేశ్వరరావు గారు కూడా ఉన్నారు కదా.
కారుమూరి నాగేశ్వరరావు.
దీంట్లో ఎవరున్నా, తర్వాత ద్వారంపూడి ఉన్నా, వైసీపీ పెద్దలున్నా చట్టం దృష్టిలో ఎవ్వరూ తప్పించుకోలేరండి. ఎవిడెన్స్ దొరికినాయి, వీళ్ళ బినామీలు ఎవరు, స్టాక్ పాయింట్లు ఏంటి, రైస్ మిల్లర్స్ ఏంటి, బంగ్లాదేశ్ కేంద్రంగా ఎంత ఎక్స్పోర్ట్స్ ఉన్నాయి, ఎంత ఇతర దేశాలకు వెళ్ళిపోయినాయి అనేది చాలా పెద్ద నేరం సార్. దేశద్రోహం కింద కూడా వస్తుంది. మన దేశ సంపదని, మన దేశ బియ్యాన్ని ఇతర దేశాలు ఇది చేయడం కూడా దేశద్రోహం. అంటే శిక్షలు కఠినంగా ఉండాలి సార్. ఇంకొకరు తప్పు చేయాలంటే భయం అనేది ఉండాలి. ఇప్పుడు మీరు చెప్పిన పాయింట్ ఆఫ్ వ్యూలో వలి గారు ఎవరు తప్పించుకోలేరండి.
ఇప్పుడు ఎర్రచందనం దొంగలు కూడా సార్ విదేశాలకు, అటు చైనాకో లేకపోతే నేపాల్కో తరలించే పరిస్థితి మనం చూసాం.
ఆల్రెడీ చెక్ పోస్టులన్నీ దాటిపోయినాయి. నేపాల్లో దొరికినవన్నీ కూడా రివర్స్ తెప్పించేస్తున్నాడు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు అటవికి సంరక్షకుడు, అటవికి బాస్, ఆయన పర్యావరణాన్ని కాపాడే వ్యక్తి. ఒకవైపు పంచాయతీరాజ్, ఒకవైపు గ్రామీణాభివృద్ధి. నిన్న సైన్స్ అండ్ టెక్నాలజీ షార్లో చూస్తుంటే ఆయన పరిణితి చెంది, ఆయన ఎవరిని ఒక రూపాయి తినడు, సొంత డబ్బే పెడతాడు అవసరమైతే. రూపాయి జీతం తీసుకుందామన్న వ్యక్తి కూడా పంచాయతీ నిధులు ఏవైతలకి నాకేం అవసరం లేదన్నాడు, ఫర్నిచర్ కూడా నేనే తెచ్చుకుంటా అన్నాడు. అటువంటి రాజకీయ నాయకుడు ఇంతవరకు మనం చూడలేదు సార్. స్వచ్ఛమైన రాజకీయాలు చేస్తున్నాడు ఆయన. డిప్యూటీ సీఎంగా ఆయన పని ఆయన చేసుకుంటూ వెళ్తున్నాడు. ఆయన కక్షపూరిత ధోరణి ఎక్కడ కనపడుతుల్లా. చట్టం దృష్టిలో మిగతా మంత్రులంతా శాఖల్లో అవినీతి జరిగితే అవినీతి విచారించాల్సిన బాధ్యత వీళ్ళదే ఉంటుంది. విచారణ ఆధారాలు కనుక చూపిస్తే డెఫినెట్గా వాళ్ళు, ఇప్పుడు జోగి రమేష్ వాళ్ళ అబ్బాయి జోగి రాజీవ్, ఆయన ఎక్కడో మాస్టర్స్ చేసి వచ్చాడు. చేసి వచ్చినా కానీ ఇక్కడ రాజకీయాలు ఇన్వాల్వ్ అయ్యాడా లేదా? అగ్రిగోల్డ్ భూములు క్రయ విక్రయాలు జరగకూడదు అని సిఐడిలో ఉన్న ఆస్తులు జప్తు చేస్తే దాన్ని వీళ్ళు మరి రికార్డులు మార్చేసి మరి తప్పదు కదా.
రికార్డులు మార్చేసి అమ్మేసుకున్నారు వాళ్ళు.
అంబాపురం ల్యాండ్స్ అన్ని అగ్రిగోల్డ్ భూములు గత ప్రభుత్వమే ఏలు పెట్టాల.
అవును, తండ్రి చేసిన పాపానికి కొడుకు బలయ్యాడు ఇప్పుడు ఇక్కడ.
అంతకుముందు ప్రభుత్వం కొడుకు వాళ్ళ బాబా 8 మంది బలయ్యారు. దీంట్లో సర్వేయర్లు అందరూ కూడా బలైపోయారు. ఎవరు ఎవరు ఉపేక్షకులు కాదు. ఆయన కూడా ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు గత.
నాయన కక్ష సాధింపు అవసరం ఉంటే నా మీద చర్యలు తీసుకుంటే, నా మీద మీకు కక్ష ఉంటే మా ఫ్యామిలీ మెంబర్స్ ఏం చేశారంటున్నాడు జోగి రమేష్.
సార్, జోగి రమేష్ గారు తెలుసుకోవాల్సింది ఏంటంటే, కక్ష సాధింపు ఎవరిది? మీరు ఆ రోజున ఎన్టీ రామారావు గారి ఇంటి మీద దాడి, అదే చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద దాడి చేసింది ఎవరు? పార్టీ ఆఫీస్ ధ్వంసం చేసిందంటూ జోగి రమేష్ హస్తం లేదా? ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గారు తిట్టి 3 పెళ్ళి 4 పెళ్ళి అనబట్టే ఈ రెండు విషయాల్లోనే ఆయన మంత్రి పదవి వచ్చింది, అంతే కదండి.
జగనన్న కాలనీలకు సంబంధించి ప్రారంభోత్సవం రోజు ఆ సభలో పవన్ కళ్యాణ్ గారిని ఎట్లా మాట్లాడారండి జోగి రమేష్?
జోగి రమేష్ ఇష్టం వచ్చినట్టు మాట్లాడు, ఒరే ఇరే అని చెప్పి మాట్లాడు, నోరుంది కదని చెప్పి అంటే నీకు బిడ్డలు ఉన్నారు, కాలం నిర్ణయిస్తుంది అంటున్నాడు. ఎవరు ఎవరిని ఇంకా ప్రభుత్వం వాళ్ళే ఉన్నారని అనుకుంటున్నారేమో. నిన్న ఏదో మీడియాలో చంద్రబాబు నాయుడు నీకు బిడ్డలు ఉన్నారు, నా బిడ్డల జోలికి రావద్దు, నా జోలికి రాదని. ఈ రోజు కాకపోయినా రేపైనా జోగి రమేష్ కూడా ఆయన మీద కూడా ఉచ్చు బిగుస్తున్నట్టుగా కనపడుతుంది.
అవునవును, ఆయన అరెస్ట్ కూడా త్వరలో ఉందంట.
ఆయన తప్పదండి. ఇక్కడ సివిల్ సప్లై ద్వారంపూడికి తప్పదు. ద్వారంపూడి దాని వెనక ఎంతమంది పెద్దలైనా పేదవాడి బియ్యం అరెస్ట్ తప్పదు. అదే కొడాలి నాని మీద కూడా ఉందని చెప్పి అంటున్నారు, అది తప్పదు. ఇకపోతే ఒకవైపు ఏమో వాళ్ళ ఎమ్మెల్యేలు ఆడపిల్లల్ని చూశారు కదా, ఒక ఎమ్మెల్యే ఆల్రెడీ అరెస్ట్ అయ్యాడు, వాళ్ళ ఇంట్లో పనిచేసే అమ్మాయి పట్ల లైంగిక వేధింపులు గురి చేస్తుంటే ఆధారాలతో సహా. ఇకపోతే ఎక్కడికక్కడ ఇక దువ్వాడ శ్రీనివాసు చూడండి ఎంత రచ్చరచ్చగా ఉందో. ఏం సార్ ఇదంతా? ప్రజలకి ఇది కావాలా చెప్పండి సార్?
కదా 5 ఏళ్ళు ప్రజల పక్షాన్ని నిలబడలే వీళ్ళు.
ప్రజలకు పక్షం కాదు, సొంతంగా ఎక్కడ దొరికితే అది దోచుకోవటం అనేది ఇదిలోనే ఉండిపోయారు. ఇక పెద్దిరెడ్డి కుటుంబం మీద ఆరోపణలు వస్తున్నాయి. రెడ్ శాండిల్స్ చూసాం, కర్ణాటకలో కూడా 140 కోట్లు పే చేసి అవి హ్యాండ్ ఓవర్ చేసుకుంటున్నారు.
ఇప్పుడు ఇసుక, మద్యం, రెడ్ శాండిల్స్ ఇవన్నీ
ఏది కూడా వదిలేదు సార్. ప్రకృతిలో పంచేంద్రియాలు అంటారు చూసారా, గాలి, అసలు గాలి తప్పితే గాలి అనేది వాళ్ళు తీసుకోలేరు కాబట్టి అదొక్కటే గాలి స్వచ్ఛంగా పీల్చుకునేటానికి అవకాశం ఉంది. అది స్వచ్ఛంగా పీల్చుకోవడానికి కూడా లేకుండా చెట్టులు కూడా నరికేశారు కదా, పరదాలు కట్టారు కదా సార్.
అవును,
ప్రకృతిని విధ్వంసం చేశారా? అసలు స్వచ్ఛమైన రెడ్ శాండిల్ దోచేసేసారా? ఇసుక మాఫియా జరిగిందా?
మద్యం కుంభకోణం,
మద్యం కుంభకోణం జరిగిందా? అసలు జాబ్ క్యాలెండర్ లేదా? సరైన రోడ్లు లేవా? 10,000 మంది చనిపోయారు రోడ్లు లేక. ఏంటి సార్ ఇది? ఏ రోజున 5 సంవత్సరాలు ప్రకృతి విధ్వంసం, అన్ని శాఖల్లో అవినీతి, అంత ప్రభుత్వం.
ప్రకృతి విధ్వంసం జరిగింది.
దేవుడు చాలా గొప్పవాడు సార్. తీర్పు 151 నుంచి 11 సీట్లకి అంటే ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా లేదంటే second largest party in the state of Andhra Pradesh ఏదంటారు మీరు?
ఏమంటారు?
Second largest party in the state of Andhra Pradesh ఏదంటారు?
జనసేన కదా,
జనసేన. మరి అది ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా లేని పార్టీ ఏదంటారు?
వైసీపీ కదా.
ఏమంటారు? ఇది విధి. దేవుడు చాలా గొప్పవాడు సార్. ఎవరిని ఎప్పుడు
అదే జగన్మోహన్ రెడ్డి గారు గతంలో అన్నట్టు దేవుడు చాలా మంచి స్క్రిప్ట్ రాశాడు.
ఆ స్క్రిప్ట్ రాసిబట్టే కదండి. ఇప్పుడు ఏమైంది, ప్రధాన ప్రతిపక్ష హోదా లేకుండా స్పీకర్కి రాసుకున్నాడు. ఆ స్పీకర్ ఎవరు? ఆ స్పీకర్ మీద ఆ వయసులో ఆయన 7 పదుల వయసులో ఆయన మీద రేపు కేసు పెట్టారు. చివరికి ఆయన ఏంది, ఆ శాఖ పై ఆవుల కేసు ఎట్టి పరిస్థితులు ఇది మేము యాక్సెప్ట్ చేయమన్నారు. కోర్టుకు వెళ్ళాడు. ప్రధాన ప్రతిపక్ష హోదా గుర్తించండి అని రాష్ట్రపతి పాలన పెట్టమంటున్నారు. ఈ 5 సంవత్సరాలు ఏ పాలన పెట్టాలి సార్? తలారి అనంతబాబు తన డ్రైవర్ని డోర్ డెలివరీ చేశారు ఒక దళితుడిని. ఆయన we want justice అని ప్లే కార్డు పట్టుకుంటే చాలా ఆశ్చర్యంగా ఉంది సార్ మొన్న అసెంబ్లీలో. ఇవన్నీ ఏంటి ఇది అంటే 2 నెలలు కూడా కాలేదు సార్ ఇంకా పూర్తిగా.
అంటే ఏంది, ఓటమిని జీర్ణించుకోలేక అప్పుడే రాష్ట్రపతి పాలన పెట్టేసి
ఓటమిని జీర్ణించుకోలేక ఆ ఫ్రస్ట్రేషన్లో ఉన్నారు, ఆ ఆవేదనలో ఉన్నారు. బయటికి రావాలంటే భయం. ఆ రోజా గారు అయితే విదేశాల్లో వివరిస్తున్నారు, ఫోటోలు ఏదో 1-2 ఫోటోలు ఉన్నాయంటుంది.
ఆమె కూడా అరెస్టు భయం పట్టుకున్నట్టుంది.
జగనన్న జగనన్న నీకు సాటి లేదు అని చెప్పి ఆయన ఎక్కడికో తీసుకెళ్దాం అనుకున్నారు. పవన్ కళ్యాణ్ అనేక రకాల మాటలు అన్నారు. ఇప్పుడు ఆమె ఎక్కడుంది? ఘోరంగా ఓడిపోయి దేశ సరిహద్దులు దాటి వెళ్ళిపోయింది. ఫ్యామిలీ అంతా చెన్నైలో మకా మార్చారని చెప్పి అంటున్నారు. ఇక వీళ్ళెవరు బయటికి రాని పరిస్థితి సార్. ఇక్కడ వంశీ అయితే వంశీ
బలం నుంచి అమెరికా వెళ్ళిపోయేటట్టు.
వెళ్ళిపోయాడు అంటున్నారు. ఎవడు కూడా బయటికి రాని పరిస్థితిలో ఈ రోజున ప్రభుత్వం 5 సంవత్సరాలు 151 సీట్లు 22 మంది ఎంపీలు ఇస్తే విధ్వంసకరమైన పాలన చేపట్టే ఈ రోజున వాళ్ళ
11కి పరిమితం అయిపోయారు, ప్రతిపక్ష హోదా కూడా లేదు. ఇక అరెస్టులు అనేవి, ఈ అరెస్టులు జోగి రాజీవ్ అరెస్టుతో నెక్స్ట్ జోగి రమేష్ కూడా అంటున్నారు. మొత్తం ఇక అరెస్టుల పరంపర ప్రారంభమైనట్టు భావించాలా?
డెఫినెట్గా అండి, చట్టం తన పని తను చేసుకుపోద్దండి. దీంట్లో ఎవరు ఉపేక్షలు కాదు. దాని వెనక ఎవరెంత పెద్దలున్నా శిక్షించాల్సిందే. ప్రజలు చూస్తున్నారు, ప్రజలకు అన్నీ తెలుసు. సంక్షేమం బట్టన్ నొక్కేం పథకాలు ఇచ్చామన్నారు, సంక్షేమం వాటిని అభివృద్ధి మర్చిపోయారు. సంక్షేమ అభివృద్ధి రెండు కళ్ళుగా ఇప్పుడు పరిపాలిస్తున్నారు. 1వ తారీఖే జీతాలు వస్తున్నాయి ఉద్యోగులకి. ఎప్పుడైనా చూసారు మీరు 5 సంవత్సరాల్లో ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలంటే అసలు ముఖ్యమంత్రి గారు అపాయింట్మెంటే లేదు. మంత్రులు కూడా కలవాలంటే తాడేపల్లి ప్యాలెస్కి కార్యకర్తలకి చాలా గ్యాప్ వచ్చేసింది. ఏం మాట్లాడినా సకల శాఖ మంత్రి సజ్జల గారితో మాట్లాడాల. పెన్షన్ కూడా పెంచింది ఇస్తున్నారు కదా, 2 నెలలు వాలంటీర్లు లేకపోయినా కానీ పెన్షన్స్ ఇస్తున్నారు కదా, జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేశారు కదా, అన్నా క్యాంటీన్లు రేపటి నుంచి పునరుద్ధరిస్తున్నారు కదా, 5 రూపాయలకే భోజనం, బ్రేక్ఫాస్ట్, చక్క నాణ్యమైన ఫుడ్ పెడుతున్నారు కదా.
భోజనం
డొక్కా
తేడా కనిపిస్తుందండి, తేడా కనిపిస్తుంది.
సీతమ్మ క్యాంటీన్లు కూడా మధ్యాహ్న భోజన పథకానికి పిల్లల్లో అన్ని స్కూల్స్లో పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు డొక్కా సీతమ్మ గారి ఆంధ్రుల అన్నదాత అమ్మ గొప్ప బ్రిటిష్ వాళ్ళు పొగిడారు.
అవును అవును
ఆమె పేరు మీద ఆ పవన్ కళ్యాణ్ గారు ఎత్తేదాకా ఆమె పేరు లేదు కదా. ఉభయ గోదావరి జిల్లా చెందిన ఆమె కొన్ని కొన్ని అన్న క్యాంటీన్లతో పాటు సరిసమానంగా ఆమె పేరు పెడుతున్నారు. మధ్యాహ్న భోజన పథకానికి ఆ పేరు పెడుతున్నారు. రేపటి నుంచి ఆగస్టు 15 నుంచి పెడుతున్నారు. వీళ్ళు ఈ కూటమి చెప్పింది చెప్పినట్టుగా ఆర్డర్ ప్రయారిటీ ప్రకారం చేస్తున్నారు, చేసుకుంటూ వెళ్తున్నారు. గత ప్రభుత్వం బియ్యం కొనుగోలు చేస్తే రైతులకు ఇవ్వకపోతే 1000 కోట్లు కేటాయించారు ఫస్ట్ నెలలో. మిగతా 647 కోట్లు నిన్న మనోహర్ గారు అమలాపురం ఏలూరులో ఇచ్చేశారు రైతుల కంటే. ఎంత చిత్తశుద్ధి పాలన
అవును,
ఈ ప్రభుత్వం చేస్తుందో మనం స్పష్టంగా కనపడుతుంది.
తేడా చాలా స్పష్టంగా కనిపిస్తుంది. గతంలో అరాచకం ఉంది, ఇప్పుడు అంతా అభివృద్ధి సంక్షేమం కనిపిస్తుంది.
అవునండి,
ప్రజలు కూడా తేడా గమనిస్తున్నారు. చూద్దాం sir. Thank you very much.
thank you.